సద్గురువుల దగ్గర శిష్యులు మూడు రకాలుగా వర్గీకరించారు. దర్భ పోచ కొస చాలా వాడిగా ఉంటుంది. అందుకే సూక్ష్మ గ్రహణ బుద్ధి కలవారిని కుశాగ్ర బుద్ధిమంతులు అంటారు. వీరు తమ బుద్ధి బలంతో గురూపదేశానికి మెరుగులు దిద్దుతారు. రెండు, రోకటి పొన్నుల మందబుద్ధి గల ముసలాగ్ర బుద్ధిజులు గురువులు ఎంత బోధించినా గ్రహించలేరు. బోధించిన దాన్ని విపరీత అర్థంలో తీసుకునే ప్రమాదమూ ఉంది. మూడు, మట్టి ముద్దకు నీరు తగలగానే మెత్తబడి తడి ఆరిపోగానే మళ్ళీ గట్టి పడుతుంది. అలాగే ముత్పిండ బుద్ధి కలవారు కూడా గురూపదేశం ఉన్నంత వరకు పండితులుగా చలామణి అయ్యి వారి ఉపదేశాలు ఆగిపోగానే మూర్ఖుల జాబితాలోకి చేరతారు. ఇలా మూడు రకాలు.